Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి సేమ్యా పాయసం అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా చేస్తే సేమ్యా అనేది ముద్దగా అవ్వకుండా చాలా బాగుంటుంది. స్వీట్ తినాలనిపిస్తే ఇలా క్విక్గా అయిపోతుందండి, ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి కరగగానే అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి, త్వరగా మాడిపోతాయి కాబట్టి. సో ఇలా ఫ్రై అయిన వాటిని అయితే పక్కకు తీసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే గిన్నెలో కొబ్బరి ముక్కలు అయితే వేసి వేయించుకోవాలండి. చాలా బాగుంటాయి నెయ్యిలో ఫ్రై చేస్తే. సో ఇవి ఎండు కొబ్బరి ముక్కలండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై అయిపోవాలండి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని అందులో సేమియా అయితే వేసుకోవాలండి. సో వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. సేమియా మొత్తం కలర్ చేంజ్ అయిపోవాలి, మంచి స్మెల్ అనేది రావాలండి. సో ఇలా కలుపుతూనే ఉండాలి, సేమియా త్వరగా మాడిపోతుంది కాబట్టి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కలర్లో అయితే సేమియా రావాలండి. ఇలా వస్తేనే సేమియా ముద్ద అవ్వకుండా చాలా బాగా వస్తుంది అన్నమాట. సో ఇప్పుడు ఇలా ఫ్రై అయిన సేమియాలో అయితే మనం కాచి చల్లార్చుకున్న పాలు అయితే వేసుకోవాలండి. సో కొందరు వాటర్ వేసుకున్న తర్వాత పాలు పోసుకుంటారు. ఇలా డైరెక్ట్ అయితే పాలు పోసుకుంటే ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కింద ముద్దలాగా ఉంటుంది కాబట్టి కలిపేసుకుంటే విడిపోయి చాలా బాగా ఉడుకుతుంది. సో ఇప్పుడు ఇది బాయిల్ అయిన తర్వాత మన టేస్ట్కి తగ్గ షుగర్ అయితే వేసుకోవాలండి. మనం స్వీట్ బాగా తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇందులో ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలండి. సో నేనైతే స్కిప్ చేశాను, నచ్చిన వాళ్ళైతే వేసుకోవచ్చు. సో ఫైనల్గా వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఉండే సేమ్యా పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.